Hello my dear students and parents, ఈరోజు నేను కొత్త వార్తతో ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. సిఎస్సి సీట్లు పెంచాల్సిందని ఒక వార్తాపత్రికలో రావటం జరిగింది. I think మీరందరూ నిన్నైతే మీరు అందరూ స్లాట్ బుక్ చేసుకుంటారని నేను భావిస్తున్నాను. స్లాట్ బుక్ మార్నింగ్ అయితే బాగా ఉన్నాయి, కానీ వేకెన్సీస్ ఈవినింగ్ అయ్యేసరికి మీకు రేపు ఎల్లుండి వెరిఫికేషన్స్ అయితే దొరకలా చాలామంది చెప్పారు. మార్నింగ్ అయితే ఖాళీగా ఉండి నేను మా వాళ్ళకి మా బంధువులకు కూడా మార్నింగ్ బుక్ చేయటం జరిగింది. నేను మీరందరూ బుక్ చేశారని నేను భావిస్తున్నాను. బుక్ చేయకపోతే ఇంకా మీరు ట్రై చేయండి, వేరే లాంగ్ అయినా పర్వాలేదు, కానీ మరి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి స్లాట్ అయితే బుక్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈరోజు సిఎస్సి సీట్లు పెంచాలని ఒక వార్తాపత్రిక అయితే మనకు రావటం జరిగింది. ఈ వార్తాపత్రికలో సిఎస్సి సీట్లు పెంచాల్సిందే, ప్రభుత్వంపై ఇంజనీరింగ్ కాలేజీలు ఒత్తిడి అయితే తెస్తున్నాయి. కావాలంటే కోర్ గ్రూప్ సీట్లు తగ్గించాలని విజ్ఞప్తి, డిమాండ్ లేని కోర్సులు ఎందుకంటూ వాదన. వాళ్ళు కాలేజీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సివిల్, మెకానికల్, త్రిబుల్ ఇవి డిమాండ్ లేదు కదా, ఈ డిమాండ్ లేని కోర్సులు ఎందుకని వాళ్ళు వాదిస్తున్నారు. అవసరం అనుకుంటే పెంచే సీట్లకు పూర్తి ఫీజు పెట్టాలని కూడా సూచిస్తున్నారు. వీళ్ళు కాలేజీ వాళ్ళు ఏమంటున్నారంటే, అవసరమైతే మీరు ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇవ్వద్దు, గవర్నమెంట్ ఇవ్వద్దు, ఫీజు రీయింబర్స్మెంట్ తీసేయండి అని కూడా వాళ్ళు సూచన చేస్తున్నారు. అంటే అభ్యంతరం వ్యక్తం చేసిన అధికారులు, మరి గవర్నమెంట్ ఏమో వాళ్ళు అభ్యంతరం చేస్తుంది. ఇది ఈ విధంగా అయితే వీళ్ళిద్దరి మధ్య, కాలేజీ యాజమాన్యం మధ్య, గవర్నమెంట్ మీద మరి జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసినట్టయితే ఈ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సీట్లు పెంచాలని ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. ఈ మేరకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటి అనుమతించింది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు దీనిపై స్పష్టత ఇవ్వాలని కోరుతున్నాయి. ఏఐసిటి అయితే అనుమతించిందంట. సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ కోర్ బ్రాంచీల్లో సీట్లు తగ్గించైనా సిఎస్సి సహా అనుబంధ కంప్యూటర్ కోర్సుల్లో సీట్లు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ లేని కోర్సుల్లో సీట్లు ఉన్న ప్రయోజనము ఏమిటని ప్రశ్నిస్తున్నాయి. ఈ విషయమై ఇప్పటికే ప్రభుత్వ పెద్దలను కలిసి కొన్ని యాజమాన్యాలు అధికారులు ఉద్దేశపూర్వకంగా సీట్లు పెంచేందుకు అడ్డుపడుతున్నారని ఫిర్యాదు చేస్తున్నారు గవర్నమెంట్కి. అదేవిధంగా మన ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. అదేవిధంగా artificial intelligence, cyber security, data science కోర్సులకు ఎంత ఏటా డిమాండ్ పెరుగుతుందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళినట్టు సమాచారం. రాష్ట్రంలోని దాదాపు 125 కాలేజీల సీట్లు పెంపు ప్రతిపాదనలు ఉన్నాయి. ఇదండి మనకి ఈ విధంగా అయితే ఈరోజు వచ్చింది. కానీ ప్రతి ఒక్కళ్ళు అందరూ కంప్యూటర్ సైన్సే కంప్యూటర్ సైన్స్ అనే చూస్తున్నారు. నాకు కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి, కానీ అందరూ కంప్యూటర్ నాకు కొన్ని కామెంట్స్ పెడుతున్నారు పిల్లలు, అంటే వాళ్ళకి తెలిసి పెడుతున్నారు. నేను 1,50,000 వచ్చినోడికి కూడా నాకు కంప్యూటర్ సైన్స్ కావాలండి మంచి కాలేజీలో అంటాడు. కంప్యూటర్ సైన్స్ కావాలి మీ 1,50,000 వచ్చిన అతనికి కంప్యూటర్ సైన్స్, నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్తున్నా, మీరు don't mistake మీ. ఈ పర్సనల్ ఒపీనియన్ అంటే 1,50,000 60,000 వచ్చిన స్టూడెంట్స్ అయితే వాళ్ళు కోర్ బ్రాంచెస్ తీసుకోవడమే మంచిది. They can go for better to go for core branches for big rank. Core branches తీసుకుని మెకానికల్ కానీ ఎలక్ట్రికల్ కానీ తీసుకున్నా కానీ వాళ్ళకి మంచి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే బిగ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మనం ఆ స్టూడెంట్స్ని మనం అనలైజ్ చేయగలిగినప్పుడు బిగ్ ర్యాంక్ ఎవరైతే వచ్చినప్పుడు వాళ్ళలో అంత ప్రతి అందరి స్టూడెంట్కి ఒక రకమైన నాలెడ్జ్ ఉంటుందని నేనైతే చెప్పను. కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంతమందికి తక్కువ ఉండొచ్చు, దాన్ని మిస్టేక్ చేసుకోమాకండి. అందుకని మీరేం చేస్తారంటే కోర్ బ్రాంచెస్కి వెళ్ళండి. కొంతమంది కోర్ బ్రాంచెస్కి ఎక్కడికి వెళ్తారు? కోర్ బ్రాంచెస్ సపోజ్ నీకు సిబిఐటిలో కొంచెం సిబిఐటిలో మెకానికల్ వచ్చిందనుకో, సిబిఐటిలో మెకానికల్ వస్తే వెళ్ళు, తప్పు లేదు. సిబిఐటిలో మెకానికల్ వదిలిపెట్టి ఊరు పేరు లేని కాలేజీలో కంప్యూటర్ చేసి చేరి రేపు నువ్వేం చేస్తావు? ఏం చేయలేవు కదా. మెకానికల్ వస్తే మీకు మంచి గవర్నమెంట్ జాబ్స్ కానీ రావటానికి, PSU public sector units jobs రావడానికి అవకాశం ఉంది. అదే సిబిఐటి సపోజ్ సిబిఐటి వాసు విఎన్ఆర్లో మెకానికల్ వస్తే జారండి, విఎన్ఆర్లో లేకపోతే కనీసం త్రిబుల్ ఈ వచ్చిన జారండి, సివిల్ వచ్చినా జారా. సివిల్కి కూడా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోయే కాలంలో మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా డెవలప్మెంట్ అవుతుంది. మనకి హైదరాబాద్ సిటీలో చూడండి మీరు, రోజు రోజుకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతారు. వాళ్ళకి సివిల్ ఇంజనీర్స్ కావాలి, ఆర్కిటెక్ట్స్ కావాలి. అంటే కానీ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఏం చేయలేరు, they can't do anything. Computer science వాళ్ళు ఏం చేయలేరు. అదేవిధంగా మళ్ళీ ఇంకో డిసడ్వాంటేజ్ అంటే లాంగ్ బిగ్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి ఈ యొక్క కంప్యూటర్ సైన్స్ వెళ్ళటం వల్ల ఆ బిగ్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ ఏంటంటే ఈ కంప్యూటర్ సైన్స్ కోడింగ్ అల్గారిథమ్స్ అర్థం చేసుకోలేరు. అది ఉన్న వాస్తవం. అది మరి నన్ను ఈ మిస్టేక్ అనుకోమాకండి మీరు. But they can't understand the architecture of the computer. ఆ సిలబస్ చూడండి ఒకసారి. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మ్యాథమెటిక్స్, ఆ మ్యాథమెటికల్ మోడలింగ్ అల్గారిథమ్స్ అర్థం చేసుకోవాలంటే ఈ బిగ్ ర్యాంక్ వచ్చిన క్యాండిడేట్స్ అసలు అర్థం చేసుకోలేరు. ఉన్న వాస్తవం అది, మీరు అర్థం చేసుకోండి ఒకసారి. మీరు ఆ సిలబస్ చూడండి, సిఎస్ డౌన్లోడ్ చేసుకోండి, జేఎన్టీయూకి వెళ్ళేసి CS AML syllabus, CSML data science కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, అసలు అవి మీరు అర్థం చేసుకోలేరు. కనీసం ఒక కోడ్ కూడా రాయలేరు ఫ్యూచర్లో.
దానికి కోడింగు, అల్గారిథము, స్కిల్ సెట్ అవన్నీ కావాలి. అంత మీరు అంత కష్టపడతాం మీకు అవసరం లేదు కదా. మీరు వెళ్ళి హాయిగా పబ్లిక్ సెక్టార్ జాబ్లో, సపోజ్ పబ్లిక్ సెక్టార్ జాబ్లో సపోజ్ ఎలక్ట్రికల్ చేరారు అనుకో, ఎలక్ట్రికల్ చేరారంటే గవర్నమెంట్ సెక్టార్లో ఏంది మనకి కరెంటు రోజు మనం డైలీ యూసేజ్ చేసేది పవర్ యూజ్ చేస్తాం. కరెంటు డిపార్ట్మెంట్లో పవర్ జనరేషను, ట్రాన్స్మిషన్లు ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ఏ ఏ పోస్టులు ఉన్నాయి, అవన్నీ రాసుకుంటే మీకు మంచి శాలరీలు. ఈ రోజుల్లో నేను చెప్పాలి, నేను ఒకటే చెప్తున్నాను, నేను మనకి ఇప్పుడు స్టార్టింగ్ శాలరీ కంప్యూటర్ సైన్స్ చదివిన అతనికి starting salary, maximum starting salary ఎంత ఇస్తున్నారంటే కొంతమందికి ఒక 40, 50K, 20, 35K వస్తుంది. అదే మీకు ఎవరైనా గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్ ఇమ్మీడియట్గా వచ్చిన వాళ్ళకి 1 lakh వస్తుంది. మీరు అర్థం చేసుకోండి, చూడండి, దీన్ని అనలైజ్ చేయండి ఒకసారి, కామెంట్ బాక్స్లో కూడా పెట్టండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిన వాళ్ళకి 30, 40 కంటే ఇప్పుడు ఎవరు ఇవ్వటల్లా. 50 మామూలుగా మనం అనుకుంటున్నాం కదా 40 lakh, 50 lakh అని, అవి ఏదో ఒకళ్ళిద్దరికి ఇస్తున్నారు, కానీ మిగతా వాళ్ళు 50,000, 40,000 దగ్గర ఆగిపోతున్నారు. అదే గవర్నమెంట్ జాబ్ వచ్చిన క్యాండిడేట్కి మీరు 1 lakh పైన అయితే వస్తుంది నాకు తెలుసు. మీరు బీహెచ్ఎల్లో పబ్లిక్ సెక్టార్ తీసుకోండి, సపోజ్ బీహెచ్ఈఎల్, బిఎల్, ఈసీఐఎల్ తీసుకోండి, ఎన్టీపీసీ తీసుకోండి, వాళ్ళకి యాన్యువల్ ప్యాకేజ్ 20 lakhs అమ్మ. ఎన్టీపీసీలో పబ్లిక్ సెక్టార్లో ఫ్రెషర్కి 20 lakhs ఇస్తున్నారు. You don't know anything, you don't know coding and algorithms, you don't know, just mechanical, electrical branches, chemical branches తీసుకోండి. కెమికల్ ఉంది, కెమికల్ బ్రాంచ్ తీసుకోండి. కెమికల్ చాలామంది మంచి కాలేజీల్లో కూడా కెమికల్ 50,000 60,000 వచ్చినా కానీ నాకు మీకు మా ఓయూలో, జేఎన్టీలో వస్తుంది, అదేవిధంగా సిబిఐటిలో వస్తుంది, అదేవిధంగా విఎన్ఆర్లో ఉందో లేదో తెలియదు కానీ విఎన్ఆర్లో అయితే వస్తుంది మీకు. కెమికల్ తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కంప్యూటర్స్ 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 అంటున్నారు. ఏందో నాకు చాలా మంది కామెంట్ చేస్తే అసలు నాకు కూడా మెంటల్ వచ్చేస్తుంది అసలు. మీకు మనం సపోజ్ ఒక 10, ఒక 20,000 ర్యాంక్ వరకు వచ్చిన వాళ్ళు ఓసీ క్యాండిడేట్లో కంప్యూటర్స్ చేరటంలో ఒక మీనింగ్ఫుల్ ఉంది. కానీ ఒక 1,70,000, 80,000, 90,000 వచ్చిన వాళ్ళు కూడా కంప్యూటర్స్ అంటే దానివల్ల మీనింగ్ లేదమ్మా. ఎందుకంటే మనకి కెమికల్ ఉంది, కెమికల్ చేరండి. సపోజ్ మీరు కెమికల్ చేరే దీనికి ఎక్కడ జాబ్ ఆపర్చునిటీ ఉంటాయండి చూడండి. హెచ్పిసిఎల్, బీపీసీఎల్ అన్ని కెమికల్ ఆర్గనైజేషన్లో ఉంటాయి. అన్ని కెమికల్ ఆర్గనైజేషన్లో ఉన్నాయి. హెచ్పిసిఎల్, బీపీసీఎల్లో వీటిల్లో కెమికల్ ర్యాంక్స్ మీకు వస్తున్నాయి. అలాంటివి తీసుకుని కెమికల్ అనేది నెంబర్ 1 కెమికల్ 20. ఇప్పుడు మరి ఎందుకు మరి ఈ యొక్క స్టూడెంట్స్కి మరి అవేర్నెస్ ఉందో లేకపోయినా మరి మనకు చెప్పలేకపోతున్నాం. కానీ ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ఎలక్ట్రికల్ ఉంది, ఎలక్ట్రికల్ ఏదైనా ప్రాబ్లం మనకి ఇక్కడ జనరేషన్లో ఏఈస్ కావాలి, డిఈస్ కావాలి, అసిస్టెంట్ ఇంజనీర్స్ కావాలి. రేపు వాళ్ళు కంప్యూటర్స్ వాళ్ళు సిఎస్సి వాళ్ళు ఆ వర్క్ చేయలేరు కదా.
వాళ్ళకి తెలియదు కదా ఫేజ్ ఏంది, న్యూట్రల్ ఏంది, పవర్ ఎట్ట వస్తుంది, పవర్ ఎట్లా ట్రాన్స్మిట్ అవుతుంది, మెకానికల్ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో ఎన్ని జాబ్స్ ఉన్నాయి. చివరికి మనకి ఫ్యూచర్లో ఆ విధంగా ఇది నేను చెప్పాలనుకున్నాను అంతేను. మీరు ఏం don't mind me. అది తర్వాత ఈ ఫీజు రియంబర్స్మెంట్ వద్దని కాలేజీలో అయితే చెప్తున్నాయమ్మ. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల్లో అన్ని బ్రాంచీలకు కలిపి ఏటా ఏడాది లెక్క ప్రకారం 1,22,000 లక్షల సీట్లు ఉన్నాయి. ఇందులో 82,000 సీట్లు కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తున్నారు. మిగతావి మేనేజ్మెంట్ కోటా కింద భర్తీ చేస్తున్నారు. కన్వీనర్ కోటా కింద భర్తీ చేసే సీట్లలో చాలా వరకు ఫీజును ప్రభుత్వం రియంబర్స్మెంట్ కింద చెల్లించాల్సి ఉంది. దీంతో సీట్లు పెంచితే ఎక్కువ నిధులు చెల్లించాలి. అది గవర్నమెంట్ ప్రాబ్లం. సీట్లు పెంచారనుకో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని గవర్నమెంట్ ప్రాబ్లం ప్రభుత్వం భావిస్తుంది. ఈ కారణం వల్ల సీట్ల పెంపునకు కొన్నేళ్ళకు ప్రభుత్వం వద్దలు అనుమతించట్లేదు. అయితే అది ఉండ వాస్తవం. అయితే డిమాండ్ లేని కోర్సులకు తగ్గించుకుని డిమాండ్ ఉన్న కోర్సుల్లో సీట్లు పెంచుకునేందుకు ఏఐసిటి 2 ఏళ్ల క్రితమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మనకి. గ్రీన్ సిగ్నల్ అయితే సంబంధిత యూనివర్సిటీలకు ఇందుకు ఏఐసిటి అనుమతి ఇచ్చింది, యూనివర్సిటీలు కూడా అనుమతించాలి మన దీనికి. ఈ విధంగా మనకి అనుమతిస్తుంది. కానీ సీట్లు పెంచడం వల్ల ఫీజు రియంబర్స్మెంట్ బడ్జెట్ పెరగటం, బడ్జెట్లో గవర్నమెంట్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాడు కొత్తగా అందుబాటులోకి వచ్చే కోర్సులకు ఫ్యాకల్టీ కొరత ఏర్పడుతుంది అధికారులు భావిస్తున్నారు. Artificial intelligence, cyber security, data science 4 ఏళ్లకు బోధనా సిబ్బంది దొరకటం లేదు, టీచింగ్ స్టాఫ్ లేదు అంటున్నారు గవర్నమెంట్ అంటుంది. ఈ నేపథ్యంలో నాన్ రియంబర్స్మెంట్ సీట్లు పెంపుదల పెంచాలంటే యాజమాన్యాలు కొత్త ప్రతిపాదన చేసుకున్నాయి. యాజమాన్యాలు అయితే మాకు ఫీజు రియంబర్స్మెంట్ వద్దు అంటే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు, అంటే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు ఆల్రెడీ JNTU ఓయూలో self finance కోర్సులు ఉన్నాయి. అలాగే మనం ఓయూలో తీసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, తర్వాత mining special self finance 1,20,000 ఉన్నాయి. అదేవిధంగా అంటే పెరిగిన సీట్లకు ఫీజు నియంత్రణ మేరకు విద్యార్థి ఫీజు చెల్లించాలమ్మా. దీనికైతే విద్యార్థి ఫీజు చెల్లించాలన్నమాట. ప్రభుత్వ రియంబర్స్మెంట్ ప్రస్తుతం కొన్ని కాలేజీలు ఈ తరహా ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయి. ఆల్రెడీ నేను చెప్పాను కదా, JNTU ఓయూలో ఉన్నాయి కొన్ని కాలేజీలు. గవర్నమెంట్ ఈ విధానాన్ని అనుసరిస్తే బాగుంటుందని సూచిస్తున్నారమ్మా. ఈ కొత్త కోర్సులకి నాకు తెలిసి ఏదన్నా condition no fee reimbursement for new CSE seats, కొత్తగా పెరిగే సీట్లకి ఫీజు రియంబర్స్మెంటు ఉండదేమో, కొత్తగా పెరిగే సిఎస్సి సీట్లకు ఫీజు రియంబర్స్మెంట్ ఉండదేమో. ఇదైతే నేను అవుతుంది. ఇది చూడండి మీరు, కొన్నేళ్ళుగా కొన్ని సంవత్సరాలుగా కన్వీనర్ కోటా సీట్లు భర్తీ ఇలా ఈ విధంగా కాలేజీలు సీట్లు భర్తీ. సపోజ్ మన కన్వీనర్ 2019, 20, 21, 22, 23 చూసుకున్నాం అనుకో, 20లో సీట్లు ఏ విధంగా ఉన్నాయి, మనకి భర్తీ ఇదిగా 40 అన్ని భర్తీ అవటల్లా, మన కోరు ఎలక్ట్రికల్ అన్నీ మిగిలిపోతున్నాయి. మరి ఈ యొక్క దీనిలో అయితే మనకి 70,000 సీట్లు అయితే 20లో 47,000 కన్వీనర్ కోటా కింద మిగలటం జరిగింది. తర్వాత ఈ విధంగా అయితే ఉంది ఈరోజు న్యూస్ పేపర్. దీన్ని మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు వార్తాపత్రికలు కూడా చూడండి మీరు. ఈ కొన్ని ప్రాబ్లం ఏంటంటే సీట్లు తగ్గిస్తే మనకి కొన్ని ప్రాబ్లము, సీట్లు తగ్గించామనుకో మనం, సీట్లు తగ్గిస్తే అవి కనుమరుగే. కంప్యూటర్ అనుబంధ కోర్సుల్లో సీట్లు పెంపుపై అధికారులు అభ్యంతరం చెప్పారు. కోర్ గ్రూప్ కోర్సులకు కొత్త కోత పెట్టాలని అంగీకరించడం లేదు. దీనివల్ల ఈ కోర్సులు అసలుకే కనుమరుగవుతాయమ్మా. ఇప్పుడు చేసామనుకో సివిల్ కొన్ని కాలేజీలు కేఎంఐటి తీసుకున్నాం, కేఎంఐటీలో సివిల్ మెకానికల్ మొత్తం ఎత్తేసి అంత కంప్యూటర్స్ సిఎస్సి సిఎస్సి ఏఎంఎల్ అన్నీ పెట్టారు. సరే ఒక కాలేజ్ అంటే ఓకే, అన్ని కాలేజీలు అలా చేస్తే అసలు నీకు సివిల్ దొరకడు, రేపు సివిల్ ఇంజనీర్ దొరకడు, మనకి ఆర్కిటెక్ట్, మరి బిల్డింగ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి కదా. ఇప్పుడు కాలేజీ పెట్టాలంటే నువ్వు అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఒక సిటీ డెవలప్ అంత మరి సివిల్ ఉండదు, మెకానికల్ ఉండదు, ఎలక్ట్రికల్ ఉండదు. ఎలక్ట్రికల్ లేని ట్రాన్స్మిషన్ లైన్స్ ఎంత, ఈ ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ ఎవరు మెయింటైన్ చేస్తారు, ఇది కూడా చూసుకోవాలి కదా. అందుకని ఇది భవిష్యత్తులో ఈ కోర్సులకు మళ్ళీ డిమాండ్ ఉంటుందని అంటున్నారు. డిమాండ్ అయితే ఉంటుందమ్మా, ఎందుకంటే అందరు కంప్యూటర్స్ వచ్చినప్పుడు ఈ డిమాండ్ అయితే ఈ ప్రణాళికను మారుస్తున్నారు. కోర్ గ్రూపుల్లో జాయిన్ అయిన సాఫ్ట్వేర్ వైపు వీళ్ళుందని వివరిస్తున్నారు, అంతే కదా. ఇప్పుడు కోర్ గ్రూప్ ట్రిపుల్ ఈ తీసుకో, మెకానికల్ తీసుకో, కంప్యూటర్ సపోజ్ మీరు మెకానికల్ చేసుకున్నారనుకోండి, మెకానికల్ చేసినా you are eligible to go to the computers. ఇప్పుడు మెకానికల్ వాళ్ళకి ఏంది, క్యాడ్ క్యామ్ అనేవి కొన్ని ఉన్నాయి, computer aided design, computer aided manufacturing, ఈ రెండు కోర్సులు క్యాడ్ డిజైన్ చేయొచ్చు మన సాఫ్ట్వేర్లో. క్యాడ్ క్యామ్ ఇవన్నీ సిస్టంలో డిజైన్ చేయొచ్చు. ఇప్పుడు ఆటోమొబైల్ ఉంది, మీరు టాటా మోటార్స్ ఇవన్నీ ఉంది, ఇవన్నీ ఎవరు చేస్తారమ్మా? వాటిని ఆటోమొబైల్లో డిజైన్ ఎవరు చేస్తారు? వీళ్ళే చేస్తారు. Machinery design, mechanical design. Computer తెలిసిన వాళ్ళు ఈ మెకానికల్ చేయలేరు. అందుకని మెకానికల్ నుంచి మనం కంప్యూటర్స్కి వెళ్ళొచ్చు. మనం మెకానికల్ నుంచి కంప్యూటర్స్కి వెళ్ళొచ్చు. దీని మీద ఒక వీడియో కూడా చేయాలనుకున్నాం, సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ వాళ్ళు ఏ విధంగా కంప్యూటర్స్కి మనకి సాఫ్ట్వేర్ జాబ్స్కి వెళ్ళొచ్చు అని మనం ఒక వీడియో కూడా ఫ్యూచర్లో చేయబోతున్నాను. అదేవిధంగా ఇందుకోసం ఆన్లైన్ సర్టిఫికేషన్ కోర్సులు కూడా అందుబాటులోకి వచ్చని పేరు. దీనిపై విమర్శలకు విద్యార్థులకు అవగాహన కల్పించాలని అవసరం ఉందని చెప్తున్నారు. అది ఇది చూడండి, కింద ఈ గ్రాఫ్లో ఉంది కదా, ఈ గ్రాఫ్లో ఈ పైన ఇచ్చారు ఇక్కడ గత ఏడాది తగ్గిన చేరికలు. గత ఏడాది చివర సిఎస్సి అనుబంధ సివిల్, మెకానికల్ ఈ సీట్లు ఉంటే కేవలం ఇంత మాత్రమే 45% చేరి, త్రిబుల్ ఈలో ఇన్ని సీట్లు ఉంటే ఇంత చేరే, సివిల్లో ఇంత ఇంత ఇదైతే చేరు. ప్రైవేట్ కాలేజీలు ఆలోచన సరికాదు అని చూస్తున్నారు. ఇది చూడండి, ఈ విధంగా అయితే మనకి డేటా ఉందమ్మ దీనికి. ఈరోజు అయితే వార్త ఇది. అందరూ 1,60,000 వచ్చిన వాళ్ళు కూడా కామెంట్స్లో పెడుతున్నారమ్మా. 1,60,000 వచ్చిన స్టూడెంట్స్ కూడా కామెంట్స్లో సార్ నాకు అంటే అది ఒక అంటే ఊతపదం అయిందో వాళ్ళు రియల్గా they want to స్టడీను మనం అర్థం కాదు. కానీ సిఎస్సిఏఎంఎల్, సిఏ అలగారిథమ్, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్కి ఈ రోజు వరకు డిఫరెన్స్ ఏందో అసలు మీరు ఏమన్నా చదువుతున్నారా? అది లేదు. జస్ట్ వాళ్ళు సిఎస్సిఏఎంఎల్, మనము సిఎస్సిఏఎంఎల్ చేద్దాం, అది ఉంది. అదేవిధంగా మనం కామెంట్స్ పెట్టేటప్పుడు నేను పేరెంట్స్కి దీనిలో చూసే వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకున్నాను మీ అందరికీ. ఈ కామెంట్స్ ఎవరైతే పెడతారో వాళ్ళు కంప్లీట్ డేటా అయితే ఇవ్వట్లేదమ్మా. సపోజ్ సార్ నాకు 1 lakh 1.1 lakh rank వచ్చింది కాబట్టి నాకు ఎక్కడ సీట్ వచ్చింది అంటున్నారు. అంటే మీరు మీ కేటగిరీ ఏంది అంటే మళ్ళీ నేను అడగాలి, మీ కేటగిరీ ఏందమ్మా, ఎనీ రిజర్వేషన్ ఉందా, మీరు బాయా గాలా, నేను మళ్ళీ అడగాలి. అది అంత అడగకూడదు. మనం ఒక్క విధంగా అందరూ మీ ర్యాంకు చెప్పాను ఆల్రెడీ ప్రతి న్యూస్లో, మీకు మీ జెండర్ బాయా గర్ల్ అని చెప్పాలి, తర్వాత మీ రిజర్వేషన్ క్యాస్ట్ చెప్పాలి, మీరు లోకలా నాన్ లోకల్, ఈ 4 పారామీటర్లు చెప్పండి అమ్మా. మీరు చెప్తే మనకు ఏదైనా మనం హెల్ప్ చేయాలనుకుంటున్నాం. కానీ ఇప్పుడు హెల్ప్ చేయాలంటే ప్రతిదీ ఒకటే చెప్పి మనం చెప్పాలనుకుంటే అది కొంచెం, ఇప్పుడు మనం చేసేదే సర్వీస్ ఫ్రీగా ఇది సర్వీస్ చేస్తున్నాం. ఈ ఫ్రీ సర్వీస్లోనే మేము నాకు 1,60,000 వచ్చిందండి, ఎక్కడొచ్చింది సీటు, ఎక్కడొచ్చింది సార్ సీటు 1,60,000 వచ్చిందని కొంతమంది అడుగుతున్నారు. అది మీరు ఆలోచించుకోండి ఒకసారి. 1,70,000 వచ్చింది, 1,10,000 వచ్చింది, నాకు మంచి కాలేజీలో కంప్యూటర్స్ వచ్చిద్దా అంటే ఎట్లా చెప్తాము సార్? మీకు ఏ కంప్యూటర్స్ కావాలా, సివి మెకానికల్ కావాలా, మీరు ఆ బ్రాంచ్ కూడా రాయండి. కొంతమంది బ్రాంచ్ నాకు ఎక్కడ సీట్ వచ్చింది అంటున్నారు, కానీ ఏ సీట్ అనేది కూడా రాయటంలో కొంతమంది ఏ సీటు నాకు ఏ సీట్ అనేది కూడా రాయటంలో. మీరు రాయండి అందరు. ఇప్పుడు మనకి చాలా వాల్యుబుల్ టైము, ఈ టైం అనేది చాలా వాల్యుబుల్.
దీనికి మనం చూసుకోవాలి, అందరూ రాసుకుంటే మంచిది. దీనికి క్లియర్గా డేటా ఇవ్వాలంటే మనము ఎప్పుడైనా ఏ కంప్యూటర్స్కైనా మనుషులకైనా కరెక్ట్ డేటా ఇస్తే కరెక్ట్ అవుట్పుట్ వచ్చిద్దాం, అది గుర్తుపెట్టుకోండి. డేటా ఏదో ఇచ్చేసి నాకు అవుట్పుట్ కావాలంటే అది ఇంపాసిబుల్ అమ్మ, అది గుర్తుపెట్టుకుని. నాలో ఈ ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదమ్మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి దీనిలో ఇది ఎంటర్టైన్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిలో ఎక్కువ పెద్ద రెవెన్యూ రాదు కానీ జస్ట్ ప్యాషన్ కోసం మేము ఇది మా ప్రొఫెషన్లో భాగంగా మాకు 20 years experience ఈ IT ఇండస్ట్రీలో ఉంది. మేము దానివల్ల ఆ ప్యాషన్ వల్ల మనం దీన్ని చేయటం జరుగుతుంది. కానీ వేరే వాళ్ళు అయితే నార్మల్ వాళ్ళు అయితే చేయలేరు ఈ వర్క్. దీనికి మనకు వీడియో చేయటానికి కూడా టైము, ఎడిటింగ్ ఇవన్నీ టైం పడుతుంది. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు ఏంటంటే మనకి దీనివల్ల మేము ఇన్కమ్ మనకి ఏం రాకపోయినా సరే హ్యాపీగా ఫీల్ అవుతాం. అది ఒక్కటే, మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతాం, అమ్మ నాకు ఇంతమంది ఈ వీడియో వల్ల ఇంత సబ్స్క్రైబర్లు వస్తున్నారని ఫీల్ అవుతూ మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. Please like and subscribe, please share and subscribe. Thank you, thanks, thank you lot. Okay.